నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
వెళ్ళడం జరుగుతుంది.
పుత్ర మా రాజమహేంద్రవరంలో నడిపించయ్యా. శాస్త్ర ఇది కని పులకరించింది మా.
ధర్మాన్ని రక్షించడం కోసము సీతారామచంద్రుడు, లక్ష్మణుడు అడవులకు వెళ్ళి అడవుల్లో దాగి ఉన్నటువంటి ధర్మ సంస్థాపన చేశారు ఈ దేశంలో. అది మనకు ఆదర్శము. అందుకనే దేశం మొత్తంలో ఇన్ని ధర్మాన్ని రక్షించడం కోసం శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో అన్ని కష్టాలు పడుతూ కూడా ఈ ధర్మాన్ని మేము రక్షిస్తామనే కంకణము కట్టుకోవడం కోసం మనందరం ఇవాళ ఏకత్రితమైనారు.
ఒక 30-40 సంవత్సరాల క్రితం హిందూ సమాజంలో ఉన్నటువంటి జాగృతి ఇవాళ ఉన్నటువంటి గొర్రెల మందలాగానే, గొర్రెల్లాగానే అలవాట్లు నేర్చుకుంది. గొర్రెల్లాగానే మేత మేయడము. ఒకరోజు ఈ గొర్రెల మంద అడవిలో వేట కోసం, మేత కోసం వెళ్తే సమాధానం చెప్పింది. నువ్వు గొర్రెవు కాదు, నువ్వు సింహానివి అని చెప్పింది. కాదు కాదు, నేను గొర్రెనే అని చెప్పి వాదించింది. అప్పుడు దాన్ని ఒక మనం నేను సింహాన్నా? అవును, నువ్వు సింహానివే. మెల్లిమెల్లిగా దాంట్లో నేను సింహాన్ని అని చెప్పేసి ఒక విశ్వాసాన్ని నింపింది. మెల్లిమెల్లిగా గర్జించాలో ఒక 4-5 సార్లు 10 సార్లు గర్జించి చూపించింది. గర్జన నేర్చుకుంది సింహం పిల్ల. ఎలా వేటాడాలో నేర్పింది పెద్ద సింహము. దానికి పోలీసుల పర్మిషన్ అవసరం లేదు. కానీ పోలీసులు
రాముడి నడిచినటువంటి బాటలో ఈ రోజు హిందూ సమాజం నడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఒక కుమారుడిగా, ఒక భర్తగా, ఒక సోదరునిగా, ఒక పాలకునిగా, ఒక స్నేహితునిగా, చివరాఖరికి ఒక శత్రువైనా ఇంత సంస్కారవంతంగా ఉండాలి అని చెప్పి ప్రపంచమంతా కొనియాడేటువంటి వ్యక్తిత్వం మన రామచంద్రునిది. ఆ రామునికి మనమంతా కూడా వారసులం. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వలోకస్య దేవానాం మఘవానివ అన్నటువంటి వాడు రామ భక్తుడు కాదు, దేవుడు కాదు, మహర్షి కాదు, ఒక రాక్షసుడైనటువంటి మారీచుడు. మారీచుడు సైతం ఏమన్నాడు అంటే, రాముడు అంటే మూర్తి భవించినటువంటి ధర్మస్వరూపుడు. ఓ రావణ, ఇటువంటి రాముడి జోలికి వెళ్ళవద్దు, అతడు లోకాలన్నింటికీ కూడా పాలకుడే, అతడు లోకాలన్నింటికీ పాలకుడే. దేవతలకు దేవేంద్రుడు ఎలాగనో ఈ భూలోకానికి రామచంద్రుడు అలాగా అని చెప్పాడు. అయినా ఆ రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి రావణాసురుడికి వస్తే ఎవరికైనా అదే గతి. రాముడు అందరినీ కలుపుకొని వెళ్ళాడు. రాముడి దగ్గర శక్తి లేక కాదు, సమన్వయంలో ఉన్నటువంటి శక్తి ఈ సమాజానికి చెప్పాలి, సంఘటితంగా ఉన్నటువంటి శక్తి ఈ సమాజానికి చెప్పాలి. సంఘే శక్తి కలౌ యుగే అనేటువంటి శక్తిని ఈయన ఆ రోజునే రామచంద్రుడు గుర్తు చేశాడు. కోతుల్ని కొండముచ్చుల్ని తన సైన్యంగా తీసుకుని వెళ్ళాడు, రాక్షస సంహారం చేశాడు. అవసరం విశ్వామిత్రుడైన సోదరుడైనటువంటి లక్ష్మణునితో కలిసి అరణ్యాలకు నడిచాడు. హంసతూలికా దర్భం మీద పడుకున్నటువంటి రామచంద్రుడు దర్భశాపల మీద శయనించాడు.
విశ్వామిత్రుడు చెయ్యమన్న పనైనా చేశాడు, యాగ సంరక్షణ చేశాడు, స్వామి గురు శుశ్రూష చేశాడు, బల అతి బల అనేటువంటి విద్యలు నేర్చుకున్నారు. ధీరోద్ధాతులైనటువంటి వీరులుగా రామలక్ష్మణుని తీర్చిదిద్దినటువంటి ఘనత విశ్వామిత్రుంది. అటువంటి విశ్వామిత్రుని సేవ చేశారు. మూడు దోషాలు ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్తారు. ఒకటి ఏమిటి అంటే అబద్ధం చెప్పడం. అబద్ధం చెప్పేది నీకు ఎక్కడా కూడా నీ జీవితంలో కనపడదు. రెండవది ఏమిటి అంటే ఇతర స్త్రీల కోసం ఆశపడటం, అది కలలో కూడా ఊహించేటువంటి అంశం కాదు. మూడవది ఏమిటి అంటే ఏ వైరము లేకుండా విరోధాన్ని పూనడం. ఈ మూడవది నాకు కొద్దిగా అనిపిస్తుంది, నాకు అర్థమయ్యేట్టుగా చెప్పు అని చెప్పి సీతమ్మ అడిగింది. ఏమి సీత, ఏమిటి నీ సందేహం అంటే, దండకారణ్యంలో ఉన్నటువంటి రాక్షసులను ఎందుకయ్యా నువ్వు సంహారం చేస్తున్నావు? వాళ్ళు నీ జోలికి రాకపోయినారు కాబట్టి వారిని సంహరించవలసినటువంటి బాధ్యత నాది. అవసరమైతే నా ప్రాణాలు వదులుతాను, కానీ నాకు ప్రాణానికి ప్రాణమైనటువంటి నిన్నైనా లక్ష్మణునైనా వదిలిపెడతాను, కానీ ఈ ధర్మాన్ని వదిలిపెట్టను సీత అన్నటువంటి రామచంద్రుడు మన అందరికీ కూడా ఆదర్శం కావాలి. కృష్ణ పరమాత్మకు కురుక్షేత్రంలో భాగస్వామి కావాల్సినటువంటి అవసరం ఎక్కడా లేదు. ఇంకా చెప్పాలంటే కౌరవుల పక్షాన ఉంటే ఆయనకు గౌరవం పెరుగుతుంది, ఆయనకు అనేకమైనటువంటి సేవలు అందుతాయి.